డ్రగ్స్ కేసు తెరపైకి వచ్చినప్పుడే లిస్టులో సినిమా వాళ్ల పేర్లు ఉన్నాయని చెప్పారు పోలీసులు. ఒకరిద్దరు పేర్లుండొచ్చు అనుకున్నారు. తర్వాత సీన్ మారింది. తీగ లాగితే టాలీవుడ్ డొంక కదులుతోంది ఇప్పుడు. అందుకే టాలీవుడ్ జనాలు వణికిపోతున్నారు, బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటికే కొందరి పేర్లు బయటకు రావడంతో మా వంతు ఎప్పుడున్న టెన్షన్ డ్రగ్స్ వాడిన వారిని వెంటాడుతోంది. ఈ డ్రగ్స్ కేసును పోలీసులు డీల్ చేస్తున్న తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కెల్విన్ కాల్ లిస్టులో ఉన్న నెంబర్లు 2261. అందులో టాలీవుడ్ జనాల సంఖ్య 200. ఎక్సైజ్ శాఖ ప్రిపేర్ చేసిన లిస్టులో ఉంది 40 మంది. నోటీసులు అందుకున్న వారి సంఖ్య 12. ఇప్పటి వరకు బయటకొచ్చిన పేర్లు జస్ట్ 10. మరి మిగతా ఐదుగురు ఎవరు? ఆ ఐదుగురే కాదు, 40 మంది జాబితాలో ఉన్న పేర్లెవరివి? కెల్విన్ దగ్గర డ్రగ్స్ కొన్న ఆ 200 మంది ఎవరు? వాళ్ళ పేర్లేంటి? అసలు ఆ పేర్లు బయటకొస్తాయా రావా? లేకపోతే ఈ 12 మందితోనే సరిపెడతారా? ఇవి ఇప్పుడు రేకెత్తుతున్న అనుమానాలు. అసలు ఈ డ్రగ్స్ కేసు ఓ సంచలనంగా తెరపైకొచ్చింది. స్కూల్ పిల్లలు డ్రగ్స్ వాడుతున్నారన్న వార్త కలకలం రేపింది. సాఫ్ట్ టాలీవుడ్ జనాల పేర్లు ఉన్నాయన్న ప్రచారం ఉలిక్కిపడేలా చేసింది. పోలీసులు మొదట్లో స్కూళ్లకు నోటీసులు పంపడం, పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. 40 మందితో లిస్టు తయారు చేసి 12 మందికి నోటీసులు ఇచ్చారు. 15 మందికి నోటీసులు ఇచ్చారు. మొదట్నుంచి ఈ పేర్లు పోలీసులు బయటపెట్టలేదు. గోప్యంగానే ఉంచేందుకు ప్రయత్నించారు. తాము పేర్లు చెప్పమని ప్రెస్ మీట్లో తేల్చేశారు. నోటీసులు ఇచ్చేశారు. తర్వాత ఊహాగానాలు మొదలయ్యాయి. లిస్టులో ఎవరెవరి పేర్లున్నాయో, ఎవరెవరికి నోటీసులు అందుతున్నాయో అన్న చర్చ టాలీవుడ్ లో జోరుగా సాగింది. కొన్ని గంటల్లోనే పేర్లు బయటకొచ్చాయి. నోటీసులు అందుకున్న వాళ్లు బయటకొచ్చారు.
ఇచ్చారు.
ఇంటికే వచ్చి
ఇంటికి వచ్చి ఇచ్చారు. ఎక్నాలజ్మెంట్ తీసి సైన్ చేసి తీసుకున్నాను.
ఏంటి మరి మీకు ఆ డ్రగ్స్తో లింక్ ఉన్నట్టుంది?
<laughs> డ్రగ్స్తో లింక్ ఏంటి? నేను ఇండస్ట్రీలో అంటే ఫైన్, తెలిసిన వాళ్ళకైనా తెలియని వాళ్ళకైనా యా ఎక్కువ కంటిన్యూస్గా నేను ఎక్కువ హెల్త్ కాన్షియస్గా ఉండి మనిషి నేను బేసికల్లీ. సో ఆ సంగతి చాలామందికి తెలుసు, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. అండ్ యా చాలా కాలం నుంచి నన్ను చూస్తున్నారు, సుపరిచితున్నే యాక్టర్గా చాలా కాలం పనిచేస్తున్నాను. అండ్ యా అంటే ఇప్పుడు ఎవరి ఉద్దేశాల్ని నేనేమి మార్చలేదే, ఇంపోజ్ చేసి ఇలాంటి నన్ను నమ్మండి అని నేను చెప్పలేను కూడా. సో అందులో ఏదో అతను ఎవరో కెవిన్ ఎవరో కెల్విన్ అతను ఎవరో దొరికారంట. సో అంత ఫోన్లో మా నెంబర్లు అవి ఉన్నాయంట.
జనరల్గా జరుగుతున్న కేసు ఒకటి ఉంది కదా, దానికి సంబంధించి 67 సంథింగ్ సెక్షన్లో the designated officer has the right to extend his call to anybody he deems in doubt. అంటే వాళ్ళకి డౌట్ ఉన్న వాళ్ళు పిలిచి ఈ పర్టికులర్ దీని గురించి క్లారిఫికేషన్ కావాలని అడుగుతారు. అది డ్రగ్ నీ దగ్గర ఉంది అని, అది it's not an accusation, it's an enquiry request.
Okay, నిజంగా మరి మీరు డ్రగ్ వాడుతున్నట్ట?
లాస్ట్ మంత్ నేను ఒక ఈవెంట్ చేశానండి. ఆ ఈవెంట్ ఒక పర్టికులర్ హైదరాబాద్ ఈవెంట్ ఆర్గనైజేషన్ కంపెనీతో చేశాను. సో మా ఈవెంట్ అయిపోయిన 2 వారాలకి అతను బేగంపేటలో సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏదో ఈ పర్టికులర్ కేసులో అరెస్ట్ అయ్యాడు. సో అతనికి ఫోన్కి నా ఫోన్కి లింక్స్ ఉంటాయి 100%. లాస్ట్ 1 మంత్లో నా ఈవెంట్కి 2 వీక్స్ ముందు అండ్ నా ఈవెంట్ 1 వీక్ తర్వాత ఆ పర్టికులర్ టైంలో every phone record and all the messages will be there regarding the event. So ఇప్పుడు మరి అతను దొరికినప్పుడు అతను పెడ్లరా కన్జ్యూమరా అని ఉన్నప్పుడు తన దగ్గర నా ఫోన్ నెంబర్ ఉన్నప్పుడు నన్ను పిలిచి అడుగుతారు కదా ఎందుకు ఉందని, అది జరుగుతుంది.
నోటీసులు అందుకున్న వాళ్లు విచారణకు సహకరిస్తామని ఇలా వెల్లడిస్తుంటే పేర్లు ప్రచారంలో ఉండడంతో మరికొందరు స్పందిస్తున్నారు. తమకు నోటీసులు రాలేదని వాపోతున్నారు. ఇలా టాలీవుడ్ జనాలే ముందుకొచ్చి తమ పేర్లు వెల్లడిస్తుంటే పోలీసులు అంతా గోప్యంగా ఉంచడం అనుమానాలకు తావిస్తోంది. నోటీసులు ఇచ్చినప్పుడు పోలీసులు ఆ పేర్లు ఎందుకు వెల్లడించట్లేదన్న సందేహాలు ఉన్నాయి. కెల్విన్ కస్టమర్లలో అందరూ టాలీవుడ్ వాళ్లే కాదు, సిటీలో డ్రగ్ వాళ్ళందరినీ వదిలేసి పోలీసులు సినిమా ప్రపంచాన్ని టార్గెట్ చేసి ఎందుకు హడావుడి చేస్తున్నారు? మిగతా వర్గాలను ఎందుకు పట్టించుకోమని ఇండస్ట్రీ కాబట్టి ఎక్కువ ప్రచారం వస్తుందని హడావుడి చేస్తున్నారనుకోవచ్చు. తప్పు ఎవరు చేసినా వదిలిపెట్టద్దు, మంచిదే. మరందరి పేర్లు బయట పెట్టకుండా ఈ దాగుడు మూతలేంటి? 200 మంది నెంబర్లుంటే 40 మందితో జాబితా తయారు చేయడం, 12 మందికే నోటీసులు ఇవ్వడం వెనక ఆంతర్యం ఏమిటి అన్నది అంతు చిక్కట్లేదు. ఇప్పటికీ నోటీసులు ఇచ్చిన వారి పేర్లన్నీ బయటకు రాలేదు. నోటీసులు అందుకున్న వాళ్లలో కొందరు ప్రముఖులున్నారు. అయితే టాలీవుడ్ లో పెద్దవాళ్లుగా చెప్పుకునే కొందరు వదిలేసి ఇండస్ట్రీపై పట్టులేని వాళ్లను, పలుకుబడి చూపించి కేసు నుంచి తప్పించుకోలేని వాళ్లను బుక్ చేస్తున్నారన్న ప్రచారం నడుస్తోంది. అసలు ఆ పెద్ద తలకాయల పేర్లు బయటకొస్తాయా రావా? కేసు ఇంతటితోనే క్లోజ్ అవుతుందా అన్న అనుమానాలున్నాయి. కాల్ లిస్టులో పేర్లు ఉన్నంత మాత్రాన డ్రగ్స్ వాడినట్లు కాదు. అందులో డ్రగ్స్ వాడుతున్నదెవరో పోలీసులు తేల్చాలి. సదరు వ్యక్తి తన దగ్గర డ్రగ్స్ కొన్నాడని కెల్విన్ చెబితే కేసులో నిందితుడిగా చేరుస్తారు. రుజువైతేనే శిక్ష పడుతుంది. డ్రగ్స్ అమ్మడమే కాదు, వాడడం కూడా నేరమే. డ్రగ్స్ అమ్ముతూ రెడ్ హ్యాండెడ్ గా దొరికితే కేసు తప్పదు. అది కూడా 10 గ్రాముల కంటే ఎక్కువ డ్రగ్స్ దొరికితేనే పెడ్లర్ గా పరిగణిస్తారు. అంతకంటే తక్కువ ఉంటే యూజర్ కిందే లెక్క.
సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు 67 ప్రకారము విచారణాధికారి ఆయనకి ప్రైమా ఫేసీ కేసు ఉంది అనిపిస్తే ఆ పిలిచినటువంటి వ్యక్తి ఎందుట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, సో అతను పర్సనల్ కన్జంప్షన్లో ఉన్నాడా లేకపోతే ఈ కెల్విను మిగతా వాళ్ళతో కూడా ఒక ఆర్గనైజ్డ్ గ్యాంగ్లో అతను కూడా భాగమై ఉండి మిగతా వాళ్ళకు కూడా సప్లై చేస్తే ఉంటే అప్పుడు సీరియస్ అఫెన్స్ అవుతుంది. లేదు కేవలం నాకు టెలిఫోన్ ఫ్రెండ్షిప్పే ఉంది, టెలిఫోన్ కాల్ చేసినంత మాత్రాన it does not mean that they are also connected. కాకపోతే ఏంటంటే వాట్సాప్ సమాచారాలు కానివ్వండి, అంటే ఆ కెల్విన్ అనే వ్యక్తి ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో.
కెల్విన్ లిస్టులో ఉన్న వాళ్లలో పెడ్లర్లు కొందరు, యూజర్లు చాలా మంది ఉన్నారు.
మరి వారిలో టాలీవుడ్ కు చెందిన 200 మంది ఏ ఏ కేటగిరీలకు వస్తారో తేలాల్సింది. అయితే వారందరినీ పూర్తిగా విచారించిన తర్వాతైనా పోలీసులు పేర్లు బయట పెడతారా లేదా అన్నది.